చెప్పు.
ఇవి కాను కానుగు చెట్ల, మన మునగ చెట్లు అండి, ఇంటింటికి పంచుతందుకు ఉన్నాయండి. ఇవి రోడ్ సైడ్ ప్లాంటేషన్కు సీమతంగడి అండి. అవి కానుగ చెట్లు, అవి కూడా రోడ్ సైడ్. అవి గన్నేరు, ఇంటింటికి ఆరు మొక్కలు చొప్పున పంచుతందుకు గన్నేరు, గులాబీ, మందార అవి సిద్ధంగా ఉన్నాయండి.
ఇప్పుడు ఇవి ఎట్లా ఎక్కడ ఎక్కడ సప్లై చేస్తారు ఇవి?
ఇవి రోడ్ సైడ్కి మేమే కూలీల ద్వారా వాళ్ళు గుంతలు తీసి రెడీగా ఉన్నాయి, అవి నాటడం జరుగుతుంది. అవి విలేజ్లో ఇంటింటికి ఆరు మొక్కలు జీపీ ట్రాక్టర్లో పంచడం జరుగుతుంది.
జీపీ ద్వారా పంపిణీ చేస్తారా?
జీపీ ద్వారా పంపిణీ చేస్తామండి.
పేరు భిక్షపతి.
బుచ్చపతి.
ఏం భిక్షపతి?
మాంకాలు బుచ్చపతి.
మాంకాల్ భిక్షపతి. ఇక్కడ ఈ బొమ్మర్లో నువ్వు ఈ నర్సరీలో ఏం చేస్తావు నువ్వు?
నీళ్లు పడతా పొద్దున సాయంత్రం, ఆ గడ్డి పీకేస్తా చెట్ల బండి మంచిగా మొలకలకు.
ఉమ్.
నీళ్ళు సాయం మధ్యాహ్నం మూడు పూటలు రోజు.
అంటే రోజు ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం కొడతావా?
మూడు సార్లు, రెండు సార్లు, రెండు సార్లు,
మూడు సార్లు కొడతావా? రెండు సార్లు కొడతావా?
రెండు సార్లు.
ఆ. మరి ఎట్లా ఉన్నాయి మొక్కలు? ఏమేమి మొక్కలు నీడ?
అది గన్నారం, కానుగు, అడవి తంగడి, మన మందార, జామాయి.
మందార,
డబ్బులు పడుతున్నాయి ఏమన్నా నీకు?
పడతాయి.
ఎంత పడుతున్నాయి?
నెలకు ఆరు వేలు.
నెలకు ఆరు వేలా? ఇంకా నువ్వు ఒకరే పని చేస్తున్నావా, ఇంకా చేస్తుండ్రా?
ఒక్కనే.
ఒక్కనే చేస్తున్నావా? ఆ. ఓకే. ఇంకా ఇంకా ఏమున్నది? ఇంకా నువ్వు ఇంకా పని చేస్తావు ఇంటికాడ ఏమైనా పని చేస్తావా, ఇక్కడనే చేస్తావా?
ఇక ఈయనే ఈయనే.
ఈయనే చేస్తావా? ఉమ్. డబ్బులు పడుతున్నాయి కదా కరెక్ట్గా?
పడతాను.
నా పేరు బత్తిని పరశురాములు అండి. మాది జనగామ జిల్లా పాలకుర్తి మండల్ బొమ్మెర గ్రామం. బొమ్మెర గ్రామంలో జాతీయ గ్రామీణ మహాత్మా గాంధీ జా ఉపాధి హామీ పథకంలో భాగంగా ఈ నర్సరీ అండి. నర్సరీలో పన్నెండు వేలు టార్గెట్ చేసినండి. విలేజ్కి సంబంధించిన మొక్కలు, రోడ్ సైడ్ మొక్కలు, అవెన్యూ ప్లాంటేషన్ మొక్కలు, ఇవన్నీ తదితర విధ విధాలుగా రెడీ చేసినామండి. వాటికి ఇప్పుడు ఈ డెబ్బై ఐదవ వన మహోత్సవం సందర్భంగా road side plantation, avenue plantation, ఈ కమ్యూనిటీ ప్లాంటేషన్కు ఈ గుంతలు తీసి సిద్ధంగా ఉంచినామండి. వాటికి రోడ్ సైడ్ ప్లాంటేషన్కు సీమ తంగెడు, అడవి తంగెడు, కానుగు ఇవి సిద్ధంగా ఉన్నాయండి. ఊళ్ళో ఇంటింటికి ఆరు మొక్కలకు సంబంధించి గన్నేరు, మందార, గులాబీ కూడా సిద్ధం చేసి ఉన్నాయండి. అవి ఇంటికి ఆరు మొక్కలు చొప్పున పంచాలి. వాటికి సంబంధించి ఇప్పుడు గుంతలు తీసి రెడీగా ఉన్నాయి. వీటికి కూడా రోడ్ సైడ్ ప్లాంటేషన్కు ఇవ్వండి.
ఇప్పుడు జాబ్ కార్డ్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
జాబ్ కార్డు విలేజ్లో ఎనిమిది వందల ఎనిమిది జాబ్ కార్డులు ఉన్నాయండి. యాక్టివ్ జాబ్ కార్డులు, పనిచేసే జాబ్ కార్డులు నాలుగు వందల నలభై ఆరు జాబ్ కార్డులు ఉన్నాయండి.
ఇప్పుడు కొత్త వాళ్ళు ఎంతమంది అప్లై చేశారు?
కొత్త వాళ్ళకు ఇరవై మంది అప్లై చేసుకుంటే ఇరవై మందికి కూడా జాబ్ కార్డులు ఇచ్చిన వాళ్ళు కూడా వర్క్ చేయడం జరిగింది.
వీళ్ళు ఎట్లా కన్వీనర్స్ ఎట్లా ఇస్తున్నారు మీరు ఉపాధి హామీ కూలీలకి?
ఉపాధి హామీ కూలీలకు వాళ్ళకు కొలతల ప్రకారం ఉంటుందండి. మూడు వందల కూలీ పడేటట్టు కొలతలు పెట్టినామండి. చేసిళ్ళు కొంతమంది చేయని రెండు వందల డెబ్బై రూపాయల దాకా పడ్డాయండి.
వాళ్ళకి ఏమేమి వసతులు కల్పించారు?
వాళ్ళకు వాటర్ సౌలతి, టెంట్ వేసినాము, ప్రథమ చికిత్స పెట్ట పెట్టినాము. ఒక మనిషికి టూ లీటర్ చొప్పున విలేజ్లో మూడు వందల మంది వర్క్ చేశారండి ఒక రోజుకు. అట్లా వాళ్ళకి ఆరు వందల లీటర్లు ఒక రోజుకు వాటర్ పెట్టడం జరిగింది.
టెంటు అవన్నీ ఏర్పాటు చేశారు.
టెంట్ వేసినామండి.
ఉమ్.
వర్క్ సైట్లో టెంట్ వేసి వాళ్ళకు పెట్టినామండి.
ఇప్పుడు ఇక్కడ ఏపీఓ కానీ ఎంపీడీఓ కానీ వస్తారు ఇక్కడ?
ఏపీఓ ఎంపీడీఓ గారు ఏ రాములు గారు అండి, ఏపీఓ మేడం గారు అంబాల మంజుల మేడం గారు అండి. వాళ్ళు వాళ్ళు వచ్చి చూసుకోవడం జరుగుతుందండి.
ఇప్పుడు ఇక్కడ ఉపాధి హామీ కూలీలకు డబ్బులు మంచిగా కరెక్ట్ పడుతున్నాయా?
డబ్బులు కరెక్టే పడుతున్నాయండి. ఈ మధ్యలో ఒక మూడు వారాలు పెండింగ్ ఉన్నాయండి. పేమెంట్ అయినాయి, అక్కడ పైనుంచి రిలీజ్ కావాలి.
డబ్బులు పెట్ట డబ్బులు పడుతున్నాయి వాళ్ళకి అంత పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకుంటారు వాళ్ళు?
పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకుంటానండి, ఇస్తాను.
ఉమ్.
వాళ్ళు కూడా ఏం ఇబ్బంది లేదు.